ఉన్నాయో అవి పెద్ద పెద్ద మిషన్లు అవి. ఇది బాలకృష్ణది ఎన్బికే కాంప్లెక్స్ అనేది దాన్ని నందమూరి బాలకృష్ణ కాంప్లెక్స్ అంటారు దీన్ని. ఇంతకుముందు ఇది రామకృష్ణ స్టూడియో ఉండే, లోపల గుంత తవ్వుతుండే. ఇప్పుడు రాత్రి టైం ఎంత అవుతుందో చూడండి. రాత్రి టైం ఇప్పుడు పన్నెండు అయిపోయింది. నేను గత నెల రోజులకెళ్ళి అపార్ట్మెంట్ ఇక్కడ రెండు అపార్ట్మెంట్లు ఉన్నాయి, అక్కడ కూడా హాస్టల్స్ ఉన్నాయి, మనకు కనబడుతున్నాయి. అన్ని నివాసాల మధ్యలో వాళ్ళు అంత పెద్ద మిషన్లు పెట్టి పెద్ద పెద్ద సప్పుడు, ఒక టిప్పర్లు సప్పుడు. నేను హండ్రెడ్కు ఫోన్ చేసిన సిపి గారికి దాదాపుగా ఇప్పటికీ సజ్జనార్ గారికి ఒక మూడు సార్లు లైవ్ ట్వీట్ చేసిన. లైవ్ ట్వీట్ చేసినప్పుడు వాళ్ళు బంద్ చేసేది, మళ్ళీ వర్క్ స్టార్ట్ అయ్యేది. ఇగో ఇక్కడ ముందున్న అపార్ట్మెంట్ అంతా ఖాళీ చేసి ఎంత పెద్ద పెద్ద మిషన్ చూడగో ఎట్లా చేస్తుంది చూడు, బుల్డోజర్లు అవన్నీ. ఇగో బుల్డోజర్లు అవన్నీ ఏ విధంగా లేస్తున్నాయి చూడండి. ఇంత దారుణంగా పనిచేస్తే పోలీసు వాళ్ళు అంటారు వీటికి పర్మిషన్ ఉందంట. ఇక చూడండి, క్లోజ్ అప్ చేసిన వీటికి పర్మిషన్ ఉంటుంది. అర్ధరాత్రి ఎవరండి పర్మిషన్ ఇచ్చేది? అర్ధరాత్రి కట్టనికి, ఇంత అర్ధరాత్రి నిర్మాణం చేయడానికి పర్మిషన్ ఎవడిచ్చేది? GHMC ఎట్లా అనుమతిస్తుంది? చూడండి అక్కడ లారీ చూడండి, ఎట్లా అనుమతిస్తుంది ఇది? స్థానికులకు నిద్రలు లేకుండా ఇదిగో ఎన్ని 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 ఇబ్బందులు పడతా ఉంటే, ఆ మిషన్లతో పనిచేస్తూ ఉంటే పోలీసులు ఏం చేస్తుంది? లా అండ్ ఆర్డర్ ఏం చేస్తుంది? హండ్రెడ్కు ఫోన్ చేస్తే వాళ్ళు పట్టించుకోరు. హండ్రెడ్కు ఫోన్ చేసినా వాళ్ళు పట్టించుకోలే వాళ్ళు. ఏ విధంగా నడుస్తుంది చూడండి. ఇది ఏమంటారు దీన్ని? అర్ధరాత్రి నడపని ఎవరు పర్మిషన్ ఇస్తారు? ఏమన్నా బుద్ధి ఉందా ఎవరికైనా? కొంచెమన్నా బుద్ధి ఉన్నట్టు కనబడుతుందా మనకు? ఇంత పెద్ద మిషన్లతో ఏ విధంగా చేయాలి? జనసంచారం మధ్యలో ఏ విధంగా చేస్తారు చెప్పండి? ఇదేనా అడివా? అవుట్స్కర్ట్స్ ఇదేమన్నా? ఒక సిటీలో ఏ విధంగా చేస్తారు? సజ్జనార్ గారికి ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా ఆయన పట్టించుకోరు. పోలీసులు హండ్రెడ్ ఫోన్ చేస్తే దీనికి అనుమతి ఉన్నదని చెప్తారు. చెప్పు, అనుమతి ఇచ్చింది ఏ విధంగా అనుమతిస్తుంది ఇది? అర్ధరాత్రి కట్టడానికి GHMC ఏ విధంగా అనుమతి ఇచ్చింది చెప్పండి? జిఎస్సి GHMC అంటే ఈ మంత్రి సీఎం దగ్గర మంత్రి పదవి పెట్టుకుని ఇది బాలకృష్ణ కాబట్టి ఇక తెలుగుదేశం పాలన నడుస్తుందన్న చెప్పడానికి ఇదే ఉదాహరణ. ఇది బాలకృష్ణది కాబట్టి, చంద్రబాబు నాయుడు గారు బామ్మర్ది కాబట్టి ఇక్కడ కన్స్ట్రక్షన్ మధ్యరాత్రి నడుస్తుంది. ఎంతమంది ఇబ్బందులైనా పర్వాలేదు, ఎంతమంది ఇబ్బందులైనా పర్వాలేదు, ఏమైనా పర్వాలేదు, ఇక్కడ వర్కులు కొనసాగుతాయి అన్నట్టు. అర్థమైందా? ఇప్పుడు నేను మీ ముందే మళ్ళీ ఒకసారి నేను లైవ్ ప్రయత్నం చేస్తా, ఒకసారి చూడండి అర్ధరాత్రి ఏమవుతుందో. అర్ధరాత్రి అర్ధరాత్రి కన్స్ట్రక్షన్స్ ఏ విధంగా ఏ ఏ విధంగా అర్ధరాత్రి కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి చూడండి మీరు.
ఇది సీఎం సజ్జన ఇది ఆ చర్యలు తీసుకున్నాక ఈ లైవ్ ఇట్నే నడిపిస్తా. నేను ఆల్రెడీ చెప్పిన వాళ్ళకు ఇగో హండ్రెడ్కు ఫోన్ చేస్తున్నా మీ ముందే.
నమస్తే, dial hundred Telangana police. Emergency కొరకు ఒకటి నొక్కండి. Welcome to dial hundred Telangana.
నమస్తే, డైల్ హండ్రెడ్ తెలంగాణకి స్వాగతం. మీకు ఏ విధంగా సహాయపడగలము?
నమస్తే అమ్మా, నా పేరు బక్కా జడ్సను. ఇక్కడ మిడ్ నైట్ కన్స్ట్రక్షన్ అవుతున్నాయి పెద్ద పెద్ద మిషన్లతోని.
Okay
ఆల్రెడీ ఒకసారి ఫోన్ చేసినా వాళ్ళు ఏం యాక్షన్ తీసుకుంటలేరు.
okay sir.
ఇగో రాత్రంతా నిద్ర లేకుండా పెద్ద పెద్ద మిషన్లతో వర్క్ నడుస్తుంది.
ఓకే సార్, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు సార్ మీరు? సిగరెట్ ఫ్యాక్టరీ రోడా?
చిక్కడపల్లి ఏరియా అమ్మా, చిక్కడ చిక్కడపల్లి ఆ మెయిన్ రోడ్, అమ Amantran hotel opposite,
ఎక్కడ sir?
Amantran open hotel opposite, Chikkadpally police station limit.
Amantra hotel sir?
దాని opposite
Okay sir. మీకు Position ఏమొస్తుంది?
Chikkadpally police station.
ముషీరాబాదే వస్తుందా?
చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ అమ్మా.
చిక్కడపల్లి వస్తుందా సార్?
అవునమ్మా, Chikkadpally police station.
Okay sir.
Right.
మీకు మీ ఫోన్లో బ్యాలెన్స్ ఉందా సార్?
ఉన్నది ఉన్నదమ్మా.
మీకు కాల్ వస్తుంది, కాల్ మాట్లాడండి సార్.
రైట్ అమ్మా,
డయల్ హండ్రెడ్ తెలంగాణకి కాల్ చేసినందుకు ధన్యవాదాలు.
రైట్ అమ్మా, రైట్ అమ్మా. ఇప్పుడు ఫోన్ వస్తుంది, పోలీసు వాళ్ళు ఏం చెప్తారో వినండి మీరు. ఈ సజ్జన చూసేదాకా ఇది ఇవాళ నైట్ ఇది ఇట్నే లైవ్ పెడతా. ఎట్ట ఇది బాలకృష్ణ, అది బాలకృష్ణ ఓను ఎవరికో విల్ల బిల్లర్కి ఇచ్చిందో ఎవరికి ఇచ్చిందో వాళ్ళు వర్క్ పగలు చేసుకోవాలి కానీ రాత్రి పర్మిషన్ ఇచ్చిన అంటున్నారు పోలీసు వాళ్ళు. ఇప్పుడు వినండి మీరు తమాషా, చిక్కడపల్లి పోలీసు వాళ్ళ తమాషా ఎట్లుంటుందో చూడండి. అర్థమైందా? ఇక్కడ ఏం నడుస్తుందో చూడండి. పెద్ద పెద్ద లారీలు మిషన్లు పెట్టి అర్ధరాత్రి పూట ఆ సౌండ్లతోని ఎట్లుంటారు అనుకుంటున్నారు వీళ్ళు? దీనికి మధ్యరాత్రి పర్మిషన్ ఇచ్చినా అని అంటారు వీళ్ళు. మధ్యరాత్రి పర్మిషన్ ఇచ్చినా అని అంటారు. ఈ వీడియో సజ్జనాలకు చేరేదాకా దయచేసి షేర్ చేయండి. దిక్నే ఏ అర్ధరాత్రి పని చేయడానికి నివాసం ఏదైనా ఊరవతలు ఉందా ఇది మధ్యరాత్రి నడవనికి? పగలు టిప్పర్లు అనుమతి లేదు కాబట్టి మధ్యరాత్రి చేస్తుందని చెప్తారు వీళ్ళు. వాళ్ళు ఎట్లా చేసుకో, మాకేం పని, మాకేం పని ఇది? లైవ్లో ఇక్కడికి వినబడుతుంది సౌండ్స్, ఇక్కడికి సపోర్ట్ వస్తుంది. లైట్లు చూడండి ఎట్లా వస్తున్నాయో.
ఇది వ్యవస్థ. అర్ధరాత్రి కట్టుకోనికి పర్మిషన్లు ఈ రాష్ట్రంలో ఏమి. అందుకనే మున్సిపల్ మంత్రి రేవంత్ రెడ్డి ఎందుకు పెట్టుకున్నంటే దొంగ పనులు చేయనీకి, దొంగ పనులు చేయనీకి. ఇది విఐపి, వేరే వాళ్ళు అయితే కట్టనిస్తారు ఈ రాత్రి, వేరే వాళ్ళు అయితే కామన్ మ్యాన్ అయితే. ఇది బాలకృష్ణది కాబట్టి, చంద్రబాబు నాయుడు బామ్మడిది కాబట్టి ఎన్ని నివాసాలు ఇక్కడ పండుకుంటోళ్ళకి ఎంత ఎంత ఇబ్బంది పెట్టినా పర్వాలేదు కానీ వాళ్ళకి ఏం ప్రాబ్లం కావద్దు. వాళ్ళకి వాళ్ళ వర్కులు ఆగద్దు, వాళ్ళ పనులు ఆగద్దు, వాళ్ళ పనులు ఆగద్దు, వాళ్ళ వర్కులు ఆగద్దు. అదేందా వాళ్ళే చెప్తున్నారు పోలీసు వాళ్ళు, మద్రాసి పాము వాళ్ళ పర్మిషన్లు రాత్రి అర్ధరాత్రి ఇచ్చిన పర్మిషన్ కట్టుకొని. కానీ ఈ తెలంగాణ నడుస్తుంది, ఎవరి ప్రభుత్వం ఏం ప్రభుత్వం అర్థం కాని పరిస్థితులు ఉన్నది. ఇప్పటికీ దాదాపు నెల రెండు నెలలకే నడుస్తుంది ఇది. పెద్ద బిల్డింగ్ ఉన్నది, ఐదంతస్తుల బిల్డింగ్ కూలగొట్టి డే అండ్ నైట్ సప్పుడు వస్తుంది. ఇప్పటి మూడు సార్లు సిపి గారి కంప్లైంట్ ఇచ్చినా ఒకరోజు బంద్ అయితే మళ్ళీ స్టార్ట్, మళ్ళీ స్టార్ట్. మేము మమ్మల్ని ఎవరు ఏం చేయగలుగుతారు, మనం ఏం చేయగలుగుతారు అనే కాడికి ఉన్నది. జనాన్ని పొడుచుగా తినుడు తప్ప ఏం లేదు. ఇంకా మెసేజ్ వచ్చింది, ఇప్పుడు ఫోన్ వస్తుంది వాళ్ళ తమాషా, your case ID number అని పెట్టిండ్రు. అర్థమైందా? ఇప్పుడు ఇక తమాషా వస్తుంది. ఇప్పుడు నేను ఆల్రెడీ రెండు మూడు అపార్ట్మెంట్లను తీసుకుపోయి ధర్నా పెడతానని చెప్పింది. ఇక చూడండి ఎంత మిషన్లు ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి, ఒకటి రెండు కాదు, ఇటాచీలు పెద్ద పెద్దవి రెండు ఇటాచీలు, ఎల్లో కలర్ ఒకటి, ఆరెంజ్ కలర్ ఒకటి, లారీలు. ఈ రాత్రి టైం ఎంత అవుతుంది చెప్పండి. నేను మామూలు రికార్డ్ చేసి పెడితే టైమింగ్ ఏర్పడదు కాబట్టి ఇప్పుడు నేను లైవ్ పెడుతున్నా. ఇది బా మా చంద్రబాబు నాయుడు బాంబాడిది, ఇప్పుడు ప్రస్తుతం హిందూపూర్ ఎమ్మెల్యే బాలకృష్ణకు సంబంధించినటువంటి ఇది, ఎన్టీ రామారావు సంబంధించిన ప్రాపర్టీ ఇది. అందులో జరుగుతున్న నిర్మాణం ఇది. దాని ఆపోజిట్ మా అపార్ట్మెంట్, అది చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ వెళ్తున్నాయి చూడండి లారీలో. ఎవరి ప్రాబ్లం అండి అది? జనానికి ఇబ్బంది కలగకుండా కన్స్ట్రక్షన్ చేసుకోవాలి మీరు కట్టుకుంటే. నలభై రెండు యా ఫ్లా ఫ్లోర్లు కాదు కదా, వంద ఫ్లోర్లు కట్టుకోండి. మీ అనుమతి, మీ ప్రభుత్వం, మీ అధికారం మీది నడుస్తుంది, నడవని. కానీ ఎదుటోళ్ళని డిస్టర్బ్ చేసే హక్కు ఎక్కడిది మీకు? ఎవరిచ్చిన అధికారం మీకు? ఎవరిచ్చిన మీకు అధికారం? ఎట్లా నడుస్తుంది చూడండి అవి.
ఇంత దారుణంగా వ్యవస్థ పరిపాలన ఉంటే, అందుకని మున్సిపల్ మంత్రి నా దగ్గర ఉండి ఎందుకంటే దొంగ పనులు చేయనీకి. రేవంత్ రెడ్డి ఎందుకు పెట్టుకుంటా అంటే దొంగ పనులు చే చేయొచ్చు, ఇవి పెట్టుకొని ఏమన్నా చేయొచ్చు, మధ్యరాత్రి అనుమతులు ఇవ్వచ్చు. మధ్యరాత్రి అనుమతులు ఉన్నాయంట. చిక్కడపల్లి మళ్ళీ ఫోన్ వస్తుంది, లైవ్లో చూడండి, లైవ్లో చూడండి వాళ్ళ తమాషా ఎట్లుంటుందో చూడండి. ఆ వర్క్ ఆగేదాకా నేను లైవ్ ఇట్నే పెడతాను, నేను లైవ్ సజ్జనకు చేరాలే, ఇది చూడాలి. ఇక మళ్ళీ వచ్చింది మెసేజ్, మళ్ళీ మెసేజ్ వచ్చింది. ఆల్రెడీ ఫోన్ చూసింది కాబట్టి వాళ్ళు ఇది చేస్తున్నారు. ఈ సజ్జనార్ గారు చేరేదాకా దయచేసి షేర్ చేయండి, ఇది కామెంట్ చేయండి, టేక్ ఇమీడియట్ యాక్షన్ అని చెప్పి. అలా ట్విట్టర్లో పెట్టి పెట్టి నాకు యాస్టాక్ వస్తుంది. ఇంత భయం లేకుండా ఒక రూల్స్ లేదు, జనం ముందున్న ఫ్లాట్స్ మొత్తం ఖాళీ చేసి వెళ్ళిపోయినారు ఆ సప్పులు వినలేక. ఇంట్లో ఒక రకమైన ధూళి ఇక్కడ అంతా. సరే వాళ్ళ ఈ బిల్డింగ్ కట్టుకుంటున్నారు, ఎవరు కాదంటలేరు, కానీ మధ్యలో నిద్రలు డిస్టర్బ్ చేయడానికి లేదు కదా, పెద్ద పెద్ద సౌండ్లతోని పెద్ద పెద్ద మిషన్లతోని. ఇక్కడ నివాస యోగ ఉన్నారు, కామన్ మ్యాన్లు ఉన్నారు, ఇక్కడ అపార్ట్మెంట్లలో జనాలు ఉన్నారు. దాదాపు ఈ రెండు అపార్ట్మెంట్లు కలిసి ఒక రెండు వందల కుటుంబాలు ఉంటాయి. ఆపోజిట్లో ఇంకోటి అక్కడ ఇక్కడ ఇక్కడ ఇంకోటి ఏంటంటే నలభై రెండు ఫ్లాట్లు కట్టడానికి ఇక్కడ ఎంత అనుమానం అనుమతిస్తారు? పక్కన మెట్రో లైన్ ఉంటుంది, పక్కన మెట్రో ఉంటుంది. ఫార్టీ టూ ఫ్లోర్స్ అనుమతి ఎట్లా ఇస్తారు ఇక్కడ? ఈ నివాస యొక్క ఏ ఏ విధంగా నడుస్తాయి ఇవి? ఏ విధంగా పర్మిషన్స్ ఇస్తారు ఇవి రేవంత్ రెడ్డి గారు? వీటి వీటికి మాత్రం ఇది ఉంటుంది, సామాన్యులను మాత్రం ఇల్లు గులగొడతారు మీరు హైడ్రా పేరుతోని. సామాన్యులను మాత్రం ఇల్లు గులగొడతారు. ఇక్కడ మాత్రం నలభై రెండు ఫ్లోర్లు కట్టొచ్చు, డే అండ్ నైట్ ఇండ్లు కట్టొచ్చు. ఇక్కడ పగలలో ఎవరు నిద్ర లేకుండా ఎవరు నిద్ర సతాయించుకుంటే ఏమన్నా చేయొచ్చు. అర్థమైందా? నేను పోలీస్ హండ్రెడ్ ఫోన్ చేస్తే ఎన్ని ఎన్ని చేసినా కానీ అసలు ఏం చేయలేకపోతున్నా. రేపు ఇక ఈ రెండు మూడు ఇక్కడ ఇంకా ఇంకో అపార్ట్మెంట్ ఉంది, అందరినీ తీసుకుపోయి అక్కడ పోయి ధర్నా పెట్టే తప్ప ఇక వేరే మార్గం లేదు. ఇక ఏమనంటే లా అండ్ ఆర్డర్ డిస్టర్బెన్స్ చేస్తున్నారని మళ్ళీ అరెస్ట్ వీళ్ళు. ఎందుకంటే బడాబాబులు కదా వీళ్ళు, బాలకృష్ణ, చంద్రబాబు నాయుడు వాళ్ళ ప్రాపర్టీలు బడాబాబులు. ఇది బడాబాబుల కోసం ఉన్న వ్యవస్థ ఇది. అధికారం కానీ ఇది కానీ. హైదరాబాద్లో కూడా ఏమవుతున్నాయి, పెద్ద పెద్దోళ్ళే గులగొడుతుండ్రా. రేవంత్ రెడ్డి బామ్మ తమ్ముని గులగొట్టారు, ముట్టుకోరు, వాళ్ళ ఎవరి ముట్టుకోరు. అక్కడ శంషాబాద్లో కడుతున్నటువంటి ప్రెస్టేజ్ కూల కూలగొట్టరు. సామాన్యులే మాత్రం వంద గజాలు యాభై గజాలు కట్టుకున్న ఇండ్లు మాత్రం గులగొట్టేస్తారు హైదరాబాద్లో పోయి. పెద్దోళ్ళ పనిచేయవి రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ కూడా మిడిల్ క్లాస్ వాళ్ళ పేదోళ్ళకే. ఇంత దారుణంగా నడుస్తూ ఉంది చూడండి. ఆపేలు ఇప్పటి వరకు పోలీసులు రాలే. ఇప్పుడు నేను ఎంతసేపు అయింది మీరు చూస్తుండ్రు కదా, ఎంతసేపు అయింది నేను మాట్లాడి హండ్రెడ్. ఎందుకంటే చిక్కడపల్లి పోలీసుకి ఆల్రెడీ పోయింది వాళ్ళకు.
నేను చెప్పిన రేపటి దినాన ఖచ్చితంగా నేను జనాన్ని తీసుకొని వస్తా అని చెప్పి చెప్పిన. రెండు అపార్ట్మెంట్లను తీసుకుపోయి రేపు ఏమవుతుందో చూడండి. రేపు ఇదే సాక్ష్యం, ఈ లైవే సాక్ష్యం. పోలీసులు యాక్షన్ తీసుకున్నప్పుడు సిటిజన్స్ యాక్షన్ తీసుకుంటారు, ఇక కామన్ మ్యాన్ యాక్షన్ తీసుకుంటాడు ఇక. అర్థమైందా? కామన్ మ్యాన్ యాక్షన్ తీసుకుంటారు. అగో ఫోన్ చేసినా ఎన్ని చేసినా ఇప్పటి వరకు రెస్పాన్స్ లేదు. ఎందుకంటే హోంమంత్రి కూడా రేవంత్ రెడ్డి, పర్మిషన్ ఇచ్చింది రేవంత్ రెడ్డి, నిర్మాణం జరుగుతుంది వాళ్ళది. కాబట్టి నో రూల్స్, నో రూల్స్ అంతే. ఇక వాళ్ళు కడుతూనే ఉంటారు. ఇక్కడ సామాన్యునికి బ్రతికే స్వేచ్ఛనే లేదు ఇక్కడ ఈ తెలంగాణలో. మన తెలంగాణ అని ఉద్యమం చేసుకొని తెచ్చుకున్న తెలంగాణ ఎట్లా జరుగుతుంది చూడండి. మధ్యరాత్రి వర్క్స్, రాత్రి కట్టుకోనికి పర్మిషన్లు ఇస్తారా, ఇచ్చిందని అంటారు. ఆల్రెడీ లైవ్ షేర్ అయ్యి చూసినట్టున్నది, ఇంకా ఇప్పటి వరకు రాలే. కనీసం ఫోన్ అని రావాలి, ఐదు నిమిషాల్లో ఫోన్ వస్తుంది. హండ్రెడ్కి ఫోన్ చేయగానే, హండ్రెడ్కి ఫోన్ చేయగానే ఐదు నిమిషాల్లో ఫోన్ రావాలి. ఇది పూర్తిగా ప్రభుత్వ వైఫల్యం. ఇది మున్సిపల్ జిహెచ్ఎంసీయా పోలీస్ డిపార్ట్మెంటా ఏదో తెలియదు, కానీ సగటు మనిషికి మాత్రం నెమ్మది లేకుండా చేస్తుండ్రు. కామన్ మ్యాన్కి మాత్రం ఇబ్బంది పెట్టేట్టుగా ఉన్న నడుస్తుంది ఇది. డే అండ్ నైట్ లైట్లు పెట్టే నడుస్తుంది వర్క్. నేను ఇవాళ డిసైడ్ అయినా ఎట్లన్నా ఈ వర్క్ ఆగేదాకా, ఇవాళ ఇది ఆగేదాకా తీయద్దని, ఇలా వాళ్ళు యాక్షన్ తీసుకునేదాకా లైవ్ ఇట్టే నడిపియాలని ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరిస్తుండ్రు. ఏది పడితే అది. సామాన్యులు నిద్రపోవద్దు, సామాన్యులు ఉండొద్దు, సామాన్యులు ఇండ్లు కట్టుకోవద్దు, సామ్య సామాన్యులు ఉండొద్దు, అన్ని వాళ్ళకే. బావి లెక్క దొవ్విండ్రు అది, బావి లెక్క దొవ్విను. ఇక చుట్టుపక్కల ఏరియాలో ఉన్న నలభై రెండు ఫ్లోర్లు అంటే చుట్టుపక్కల ఉన్న నీళ్లు మొత్తం అపార్ట్మెంట్లు పీల్చేస్తాయి కిందికి వెళ్ళి, లోపలికి వెళ్ళి. కింద పార్కింగే రెండు రెండు ఫ్లోర్లు కింద, పైన ఒక నలభై రెండు ఫ్లోర్లు, దాని పక్కనే మెట్రో రైలు. ఏ ఎవరికి ఇది ఇది ఎవరి ఎవరి కోసం దేనికోసం ఇస్తుంది ఇంత ఇంత పెద్ద పర్మిషన్స్ ఎట్లా ఇస్తారు ఇది మీరు సిటీ సెంటర్లో? అర్ధరాత్రి కట్టుకోనికి ఎట్లా ఇస్తారు?
వెరీ బ్యాడ్ ఇది. ఇది అడ్మినిస్ట్రేషన్ జిహెచ్ఎంసి పక్కా జిహెచ్ఎంసి ఫెయిలియర్ ఇది. ఇటువంటి దానికి అనుమతి ఇవ్వడం మాత్రం దారుణం ఇది. సిటీలో రాని అక్కడికి లేదు, పగలు పగలు రాత్రి రెండు డే అండ్ నైట్ నడుస్తుంది వర్క్. చాలా ఎమర్జెన్సీ వర్క్ ఇది ఇప్పుడు, ఎందుకంటే దుడ్లు వస్తాయి. బాలకృష్ణకు సంబంధించిన ఇవి, చంద్రబాబు నాయుడుకు సంబంధించింది. ఓకే అండి, రాత్రి వరకు మీరు లైవ్లో వచ్చిన వారందరికీ కృతజ్ఞతలు. దయచేసి సజ్జనార్ గారికి చేరేదాకా మీరు ఇది షేర్ చేయండి. నడుస్తుంది కరెక్ట్ కన్స్ట్రక్షన్స్. హండ్రెడ్కు ఫోన్ చేసిన నో రెస్పాన్స్. హండ్రెడ్కు ఫోన్ చేసిన రోజు పెద్ద పెద్ద టిప్పర్లు తెచ్చి వెళ్తుంది. మళ్ళా ఇంకో లారీలు వెళ్తున్నాయి. అగో ఇదే అర్ధరాత్రి ఇండ్ల మధ్యలో ఇది కరెక్టా? ఇది చెప్పండి, ఎంతవరకు కరెక్ట్ ఇది? ఎంతవరకు కరెక్ట్ ఇది? పూర్తిగా పూర్తిగా ఇది పెత్తందారీ వ్యవస్థ కోసం ఏర్పడ్డ ప్రభుత్వం లెక్కనే ఉంది ఇది. కాంట్రాక్టర్లు, బిల్డర్లు, పూర్తిగా. అగో చంద్ర బాలకృష్ణ ఇది cinema actor, M L A Balakrishnaiah, N T Rama Rao కుమార్కి సంబంధించిన ప్రాపర్టీ కాబట్టి అక్కడ డే అండ్ నైట్ వర్క్ చేయొచ్చు, ఎవరు మాట్లాడరు. అగో సౌండ్ చూడండి, ఎట్లా నిద్రపోతారు చెప్పండి.
ఏ విధంగా నిద్రపోతారు? రెండు నెలలకెళ్ళి నడుస్తుంది. ఎవరికి కంప్లైంట్ ఇచ్చినా నో యాక్షన్. సిపి గారు మీ ట్వీట్లో చూడండి, bakka judson facts ట్వీట్లో ఎన్నిసార్లు ఆయనకు నైట్ లైట్ లైవ్ పెట్టినా, నైట్ లైవ్ పెడితే పొద్దుగా నాలుగు గంటలకు వరకు యాక్షన్ తీసుకొని ఒకటే రోజు మళ్ళీ తెల్లారికాయ మళ్ళీ స్టార్ట్. ఒక మూడు నాలుగు గంటలు బంద్ చేస్తారు, మళ్ళీ స్టార్ట్. ఇంకా ఈ పక్కన అపార్ట్మెంట్ ముందున్న వాళ్ళు మొత్తం ఖాళీ చేసుకొని వెళ్ళిపోయారు. తట్టుకోలేక వాళ్ళు పెద్దోళ్ళు, వాళ్ళతో మేము మేడ కొట్లాడతామని. వాళ్ళ కోసమే ఉంది హైడ్రా గొప్పని కోసమే, వీళ్ళు జిహెచ్ఎంసి గొప్పోళ్ళ కోసమే, అందరు గొప్పోళ్ళ కోసమే, పెద్దోళ్ళ కోసం, సామాన్యుల కోసం ఎవ్వరు లేడు. ఇదే ఒక ఉదాహరణ. ఇప్పటి వరకు ఫోన్ చేసి ట్వంటీ మినిట్స్ అవుతుంది. ట్వంటీ మినిట్స్ అయినా ఇప్పటికెళ్ళి చిక్కడపల్లికి వెళ్ళి పోలీస్కి వెళ్ళి నో రెస్పాన్స్. చిక్కడపల్లికి వెళ్ళి నో రెస్పాన్స్, పోలీస్కి వెళ్ళి రెస్పాన్సే లేదు. ఎన్ని ఇండ్లు ఉన్నాయి చూడండి ఇక్కడ అపార్ట్మెంట్స్. ఇక్కడ ముందు అపార్ట్మెంట్సే, ఇంకా ఇక్కడ ముందు అన్ని అపార్ట్మెంట్సే ఇవి. ఇవన్నీ ఇండ్లు. ఆ మధ్యలో జరుగుతుంది వరకు, నిద్రలు పోకుండా జనాలు. చూడు మిషన్ ఎట్లా వస్తుంది చూడండి, పెద్ద పెద్ద మిషన్స్. ఏం సేఫ్టీ ఉంటాయి, ఏం సేఫ్టీ మెజర్స్ ఉంటాయి. సామాన్యులు నష్టపోతారు ఇటువంటి ఇళ్ళలో కొని, ఇటువంటి దగ్గర కొని సామాన్యులు నష్టపోతారు. ఇక ఇప్పుడు లైట్లు బంద్ చేసి వర్క్ చేస్తాం, మళ్ళీ వేసిండ్రు. అదిగో నీట్గా కనబడుతుంది చూడండి వర్క్ ఎట్లా నడుస్తుంది అనేది. నైట్ ట్వెల్వ్ థర్టీ వన్ అవుతుంది. ఏ చట్టం ప్రకారం మధ్యరాత్రి పనులు చేపిస్తారండి ఇక్కడ జనాన్ని ఇబ్బంది పెట్టుకుంటా? ఇవేమన్నా సాఫ్ట్వేర్ కంపెనీలా రాత్రి చేసుకోనికి? కాబట్టి దయచేసి ఇది సజ్జనార్ గారికి చేరి వాళ్ళు యాక్షన్ తీసుకునేదాకా షేర్ చేయాలని కోరుకుంటున్నా. Thank you అండి. Good night. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ గుడ్ నైట్ అండి.